ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో గురువారం పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గౌరవార్థం పాదయాత్రను విజయవంతంగా నిర్వహించారు. ఈ పాదయాత్రలో అమిత్ షా అవమానకరమైన వ్యాఖ్యలను ఖండిస్తూ అంబేద్కర్ ఆశయాలకు గౌరవం కల్పించాలని సందేశం ఇచ్చారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు భారత రాజ్యాంగానికి, అంబేద్కర్కి మరియు భారత ప్రజలకు అవమానం చేయటమే కాకుండా ప్రజాస్వామ్యాన్ని అడ్డుకుంటున్నట్లు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని ఈ పాదయాత్రలో పాల్గొన్న doctor Palak Varma, AICC joint secretary, Andhra Pradesh Congress రాజకీయ వ్యవహారాల ఇన్ఛార్జ్ రాజనాల రామ్మోహన్ రావు, డీసీసీసీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ పీసీసీ జనరల్ సెక్రటరీలు ఎలీజా, గౌతు సత్యేంద్రబాబు, అసెంబ్లీ కోఆర్డినేటర్లు ఆలపాటి నరసింహమూర్తి, బొద్దు నోబుల్, పెద్దిరెడ్డి సుబ్బారావు, మారీదు కృష్ణ, జిల్లా ఫ్రంట్ నాయకులు మరియు మండల అధ్యక్షులు మాట్లాడారు. మన దేశంలో అంబేద్కర్ చూపిన మార్గం సమానత్వం మరియు ఇన్సాఫ్కు సంబంధించిందని, ఈ దేశం ఆయన మార్గదర్శకత్వంలో పునర్నిర్మించబడిందని, కానీ ఈరోజు అమిత్ షా చేసిన అవమానకరమైన వ్యాఖ్యలు ఆయన పట్ల ఒక అవమానాన్ని ప్రకటించేలా ఉన్నాయని, అందరికీ సమాన హక్కులు అందించాలని ఆయన చేసిన కృషిని గుర్తించి ఈ కక్షలను కఠినంగా నిరసిస్తూ పార్టీ ఉద్యమాన్ని కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. పాదయాత్ర ప్రజాస్వామ్య విలువలను కాపాడేందుకు అంబేద్కర్ గౌరవం, భారత రాజ్యాంగం పరిరక్షణకు అంకితమై జరిగిందని తెలిపారు.
और ये अपमान क्यों कर रहे हैं, ये बार बार क्यों कर रहे हैं? क्योंकि जब आज़ादी मिली तब एक और विचारधारा पनप रही थी और वो विचारधारा आरएसएस की थी। जब बी.आर. आम्बेडकर जी महिलाओं की अधिकार की बात करते थे उस दौर पर, तब उन्होंने बी.आर. आम्बेडकर जी के पुतले जलाए थे। और आज वो अपमान इसीलिए कर रहे हैं क्योंकि वो दो चार उद्योगपतियों के हाथ में ये देश सौंपना चाहते हैं और आप सबके अधिकार कम करके आपको कमज़ोर करना चाहते हैं। परंतु हम ये नहीं सहेंगे और हम ये खुले मन से पूरे देश में जय बापूजी, जय भीम और जय संविधान के माध्यम से अमित शाह से इस्तीफा मांगते हैं।
అమిత్ షా వెంటనే రిజైన్ చేయాలి. క్షమాపణ చెప్తే కానీ ఈ ఉద్యమం ఆగదు అని చెప్పి మీ ద్వారా హెచ్చరిక కూడా చేస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని మేమందరం కూడా గౌరవించి మాకు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి జాయింట్ సెక్రటరీ పాలక్ వర్మ గారు ఎంతో అందరినీ కూడా సమన్వయపరుచుకుని ఇవాళ జిల్లాలో నిన్న నుంచి ఈ 2 రోజులు కూడా ఆవిడ ఒకటే దళిత నాయకుడైనటువంటి అంబేద్కర్ గారిని మనం గౌరవించాం. ఒక సంజీవ్ గారిని మొట్టమొదటి ముఖ్యమంత్రిని చేసిన రాష్ట్రం కూడా మన రాష్ట్రమే.
మన రాజ్యాంగాన్ని లిఖించి మనకి అప్పజెప్పినటువంటి అంబేద్కర్ గారిని ఆయన నిర్మాణంలో భాగంగా పార్లమెంట్లోనే హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు అగౌరవంగా మాట్లాడటం, ఇది మన దేశాన్ని అగౌరవపరచటం, దేశంలో ఉన్న ప్రతి బలహీన వర్గాల్ని అవమానించటం, ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకుని ఈ దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పానని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.